తేనె లాంటి తెలుగు. అందమైన మన భాషకు తెలుగు అనే పేరెలా వచ్చిందో మీకు తెలుసా? ఆంధ్ర ప్రాంతాన్ని గతంలో త్రిలింగ రాజ్యం గా పిలిచేవారు. శ్రీశైలం, కాళేశ్వరం, భీమేశ్వరం క్షేత్రాల మధ్య ఉన్న ప్రాంతాన్ని త్రిలింగ రాజ్యంగా వ్యవహరించేవారు. అలా త్రిలింగ అనే పదం నుంచి తెలుగు ఉద్భవించిందని చెబుతారు. ఈ పదాన్ని మొదట విశ్వనాథుడు అనే సంస్కృత కవి ఉపయోగించారట. మరో సిద్ధాంతం ప్రకారం తెలుగు అనే పదము తెనుగు అనే ప్రాచీన ద్రవిడ అని మరికొందరి వాదన. ఇల్లు, ఇల్లు పదాల మధ్య తేడా ఏంటని గతవారం అడిగిన ప్రశ్నకు చాలామంది సరైన సమాధానం చెప్పారు. ఒకటే ఉంటే ఇల్లు, ఒకటి కన్నా ఎక్కువగా ఉంటే ఇల్లు. ఇల్లుని ఏకవచనంలా, ఇళ్లును బహువచనంలా ఉపయోగించాలి. మరి మన తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని ఎందుకన్నారో చెప్పండి చూద్దాం. ప్రపంచంలో రెండవ అందాల లిపి మన తెలుగు.